To my YouTube channel Sharif J M D official. మీరు పరేషాన్ బాయ్స్ babbu ముందు వీడియో చూసి ఉంటారు. పరేషాన్ బాయ్స్ babbu వాళ్ళ అమ్మగారు అయితే ఒక వీడియో రిలీజ్ చేశారు. babbu babbu వాళ్ళ అమ్మ కలిసి వీడియో అయితే రిలీజ్ చేశారు. మా నాయన చనిపోవడానికి కారణము ఈ యొక్క naaanveshana అనేసి అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. naaanveshana పదం అయితే యూజ్ చేశారంటే ఏ పదం అంటే పోక్సో యాక్ట్ చట్టం మీద బబ్బునైతే అరెస్ట్ చేస్తారు అది ఇది అని చెప్పడం జరిగింది. ముందుగానే వాళ్ళ ఫాదర్కి అయితే ఆపరేషన్ అయితే చేశారు హెడ్కు. ఆ తర్వాత రెస్ట్లో అయితే ఉన్నారు. ఈ యొక్క ఏదైతే naaanveshana వీడియో రిలీజ్ చేశారో ఆ వీడియోలో బబ్బుని అరెస్ట్ చేస్తారు అది ఇది అని ఏదో చెప్పాడంట. అది చెప్పడంలో వాళ్ళ ఫాదర్ అది వీడియో చూసి బీపీ హై అయిపోయి ఆ యొక్క తలలో నరాలన్నిటి ఇదైపోయిందంట. అలా అయిపోయి వాళ్ళకు అలా మరణించడం జరిగింది. చాలా బాధాకరమైన విషయమే. అందుకోసమే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. naaanveshanaకు naaanveshana ప్రపంచ యాత్రికుడు. ఆయన చా బెట్టింగ్ మీద పోరాడుతున్నాడు. చెయ్యి ఎవరికి? పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ ఇమ్రాన్ ఖాన్. ఆ ఇమ్రాన్ అనే దానికి ప్రశ్నించు. ఆయన ఇమ్రాన్ అనే అతను బెట్టింగ్ చేశాడు, సరే ఎఫ్ఐఆర్ అయింది, కేసు అయింది, కోర్టు ఏదో జరుగుతుంది. కానీ వాళ్ళ పేరెంట్స్కు, వాళ్ళ పిల్లలకు, వాళ్ళ భార్యకు తిట్టడం ఏమిటి? ఇమ్రాన్నే కాదు, భయ్యా సన్నీ ప్రతి ఒక్కరిని కూడా ఆడవాళ్ళని అసహ్యంగా తిడతారా naaanveshana గారు? మీరు ఆడవాళ్ళని తిట్టడం మానుకోండి ముందు. ఎవరైతే బెట్టింగ్ యాప్స్ యూజ్ చేస్ ప్రమోషన్ చేస్తున్నారో వాళ్ళ గురించి చెప్పండి, కేసు అవుతుంది, వాళ్ళని తిట్టండి. కానీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళను, ఇంట్లో ఉన్న పిల్లలను తిట్టేది ఏమిటి? మీకు చాలా ఫాలోవర్స్ ఉన్నారు, మీరు చేయడం లేదు. సరే చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ గురించి చెప్పడము ఇలా చేయకూడదు. సరే కేసు కేసు పెడుతున్నారు సర్జన్ సార్, మొత్తం ఆంధ్ర తెలంగాణలో కేసులు అయితే జరుగుతున్నాయి, అలా జరుగుతుంది. మీరు మీకు తిట్టే హక్కు ఎవరిచ్చారు అంటున్నా. వాళ్ళ పేరెంట్స్కు, వాళ్ళ పిల్లలకు తిట్టే హక్కు మీకు ఎవరిచ్చారు? తిట్టకుండా వాళ్ళ ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని తిట్టండి. పేరెంట్స్, ఇంట్లో ఉన్న పేరెంట్స్ ఏ దాన్ని తిడతారు మీరు? అలా చేయడం వల్లే ఈ పొద్దు ఒక ప్రాణం అయితే పోయింది అనేసి వాళ్ళ అమ్మగారు అయితే చెప్తున్నారు. అయితే తిట్టడం మానుకోండి ముందు. కేసులు పెడుతున్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు, చూస్తున్నారు. మీరు మీరు ఆయనను వాళ్ళ ఫ్యామిలీని తిట్టడానికి మీరు ఎవరైతారు వాళ్ళకు?
దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ షేర్ చేయండి. ఎవరు బెట్టింగ్స్ యాప్ ఆడకండి, ఆడకుండా ఈ ప్రమోషన్ కూడా చేయకండి.